జోహార్ కామ్రేడ్ మాధవన్నకు, జోహార్ కామ్రేడ్ మాధవన్నకు. సాధిస్తాం మాధవన్న ఆశయాలను, సాధిస్తాం మాధవన్న ఆశయాలను, సాధిస్తాం మాధవన్న ఆశయాలను, సాధిస్తాం గొర్రెపాటి మాధవరావు అన్న ఆశయాలను. అమర్ రహే గొర్రెపాటి మాధవరావు గారికి. పీడిఎస్యు జిందాబాద్, జిందాబాద్. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు. సాధిస్తాం మాధవన్న ఆశ. మాజీ పీడిఎస్ నాయకుడు, ప్రముఖ న్యాయవాది గొర్రెపాటి మాధవరావు అన్న గారి ఈ మధ్యనే చనిపోయిన విషయం తెలిసింది. దీనికి పీడిఎస్యుగా అందరం కూడా సంతాపం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మాధవన్న ఉన్నప్పుడు పీడిఎస్కి సంబంధించినటువంటి కరపత్రాలు కానీ ఇంకా లోతైనటువంటి విషయాలను మాకు అనేక సందర్భాల్లో చెప్పిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా నూతనంగా కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి చట్టాలను ఈరోజు ఎప్పటికప్పుడు విద్యార్థులకు వివరిస్తుండేవాడు. ఈరోజు మాధవన్న ఆ చనిపోవడం మా అందరికి కూడా పీడిఎస్ విద్యార్థి సంఘానికి తీరని లోటు. ఆయన ఆశయ సాధన కోసం పీడిఎస్ విద్యార్థులందరూ కూడా ఈరోజు పనిచేస్తామని, అదేవిధంగా విద్యారంగ సమస్యల పరిష్కారం కోసం కూడా ఆయన స్ఫూర్తిని ఈరోజు పోరాట వారసత్వంలో కూడా కొనసాగిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. గొర్రెపాటి మాధవరావు గారు పీడిఎస్యు నిర్మాత, జంపాల చంద్రశేఖర ప్రసాద్ మెమోరియల్ ట్రస్టీగా కూడా అనేక సేవా కార్యక్రమాలు అందిస్తా అందించాడు. ఆ సేవా కార్యక్రమాలను కూడా మేమందరం కూడా ఆయన బాటలో నడుస్తామని తెలియజేస్తున్నాం.